ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కాంచన అలాగే దీప, కార్తీక్, అనసూయ అందరూ కూడా ఇక సుమిత్ర అలాగే దశరథ ఇంటికి రావడంతో షాక్ అయిపోతారు. ఇక కాంచన, కార్తీక్ చూసావా, అన్నయ్య వదిన ఇంటికి వచ్చారు కార్తీక్ అని ఆనందంగా చెప్తూ ఉంటే ఇంతలో పారిజాతం, వాళ్ళిద్దరే కాదు కాంచన, మీ నాన్న కూడా వచ్చాడు అని వెనకాలనే శివన్నారాయణ కూడా ఇక ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అది చూసిన కాంచన చాలా సంతోషపడిపోతుంది. దీప, కార్తీక్ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక సుమిత్ర అలాగే దశరథ, శివన్నారాయణ పారిజాతానికి ఇక దీప, అనసూయ కుర్చీలు వేస్తారు. ఇక వాళ్ళు ఆ కుర్చీలో కూర్చుంటారు. ఇక కాంచన, నాన్న నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఇంటికి వస్తే నాకెంతో ఆనందంగా ఉంది నాన్న, నమ్మలేకపోతున్నాను నాన్న అని వెనకాలనే ఇక శివన్నారాయణ, ఎంత కాదనుకున్నా నువ్వు ఈ ఇంటి ఆడపడుచువి, నీకు తెలిసే ఉంటుంది కదా, ఆల్రెడీ మీ దాకా విషయం వచ్చే ఉంటుందిగా అని వెనకాలే, తెలిసి నాన్న, జ్యోత్స్నకి సంబంధం కుదిరిందని, రేపే నిశ్చితార్థమని, ఆ విషయం తెలిసాక మొదటగా సంతోషపడింది నేనే నాన్న అని వెనకాలనే, ఆ ఎందుకు పడరు, నా మనవరాల్ని మీ అందరూ కలిసి మోసం చేశారుగా అని వెనకాలనే ఇక కార్తీక్, చూడండి శివనారాయణ గారు, మీ మనవరాల్ని ఎవరూ మోసం చేయలేదు, చెప్పాలంటే మీ అందరూ కలిసే మా అమ్మని మోసం చేశారు అని వెనకాలనే ఇక దశరథ, ఒరే కార్తీక్ నువ్వు వాగరా, పెద్దవాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా అని అంటూ ఉంటే ఇక కాంచన, అవునరా కార్తీక్, మా నాన్న నన్నంటున్నాడు, నిన్ను కాదు కదా, నువ్వాగు అని చెప్పేసి ఇక శివనారాయణ, జరిగిందేదో జరిగింది, జ్యోత్స్న నిశ్చితార్థానికి మీ అందరూ ఉండాలని తను కోరుకుంటుంది, అందుకే రేపు జ్యోత్స్న నిశ్చితార్థానికి మీ అందరూ తప్పకుండా రావాలి అని వెనకాలనే, అందరూ అంటే ఎవరెవరో అది కూడా చెప్పండి, అందరూ అంటే కేవలం మీ కూతురు మాత్రమేనా లేకపోతే అందరూనా అని వెనకాలనే, పేరు పేరున చెప్పాలా ఏంటి, అందరూ కూడా, నువ్వు, నీ కొడుకు, నీ కోడలు, నీ కోడలు అత్తగారు అందరూ కూడా ఖచ్చితంగా రావాలి అని శివనారాయణ అంటాడు. ఇక పారిజాతం, చెప్పారుగా ఇక సరిపోద్దులే వచ్చేస్తారు అని వెనకాలనే ఇక సుమిత్ర, కాంచన నా కూతురు నిశ్చితార్థం, ఆడపడుచుగా నువ్వే దానికి దగ్గరుండి అన్నీ చెయ్యాలి, తప్పకుండా వస్తావు కదా. అలా అంటావేంటి వదినా, నాన్న నువ్వు అన్నయ్య అందరూ వచ్చి పిలుస్తుంటే రాకుండా ఎలా ఉంటాను, తప్పకుండా వస్తాను వదినా అని కాంచన అంటుంది. ఇక సుమిత్ర, చూడు దీప, జరిగినవేమీ మనసులో పెట్టుకోవద్దు, జ్యోత్స్న నీకు చెల్లెల్లాంటిది, జ్యోత్స్న నిశ్చితార్థానికి కార్తీక్ నువ్వు తప్పకుండా రావాలి, అనసూయ గారు మీరు కూడా అని చెప్పి ఇక అందరూ కూడా వాళ్ళకి చెప్పేసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే శివనారాయణ కాంచనని ఆ ఇంటిని ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసి తనలో తాను చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న అయితే నేను అనుకున్నదంతా అనుకున్నట్టు జరుగుతుంది, ఇక ఎట్టి పరిస్థితిలోనూ ఈ ఆస్తి నా సొంతం అయిపోతుంది అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే అప్పుడే శివనారాయణ వాళ్ళు ఇంటికి వస్తారు. రాగాలే పారిజాతం, ఏంటే జ్యోత్స్న ఇక్కడ ఎదురు చూస్తున్నావు? తాత అత్త వాళ్ళని పిలిచారా? అత్త వాళ్ళు తప్పకుండా వస్తానన్నారా? చెప్పు తాత, మాట్లాడవేంటి అని వెనకాలనే మనవరాలు చెప్పాక తాత వినకుండా ఉంటాడా ఏంటి? నువ్వనుకున్నట్టే జరిగింది. కాంచనని, ఆ దీపని, కార్తీక్ని అందర్నీ మీ తాత పేరు పేరున పిలిచాడు. రేపు నీ నిశ్చితార్థానికి వాళ్ళందరూ తప్పకుండా వస్తారు అని శివనారాయణ అంటాడు. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న, thank you తాత, నా కోసం నువ్వు అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినందుకు చాలా హ్యాపీగా ఉంది. చూడు మనవరాలా, నీ సంతోషం కోసం నేనేమైనా చేస్తాను. అవును, నీ సంతోషం కంటే నాకేది ఎక్కువ కాదు. మేమందరం కోరుకున్నట్టు నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు, మరి నువ్వు కోరుకున్నట్టు మేం కూడా చేయాలి కదా. అందుకే వాళ్ళని పిలిచాను. కానీ వాళ్ళు రేపు ఫంక్షన్లో ఏ చిన్న తప్పు చేసినా, నిన్ను కానీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలని చూసినా నేను మాత్రం క్షమించను అని శివనారాయణ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర, అలాంటిది జరగదులే. ఎందుకు జరగదు సుమిత్ర? ఆ దీప జ్యోత్స్న విషయంలో కంకణం కట్టుకుంటుంది. దీని విషయంలో ఏ శుభకార్యం జరగకూడదని. అది ఖచ్చితంగా రేపు ఏదో ఒక గొడవ చేస్తుంది. చేస్తే మాత్రం నేను మాత్రం సహించను అంటూ పారిజాతం కోపంగా వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న, గ్రాని అలాగే మాట్లాడుతుందిలే మమ్మీ, మీరు కోరుకుంటుంది జరిగింది కదా, మీరు హ్యాపీనే కదా. జ్యోత్స్న, నిజంగా చాలా సంతోషంగా ఉంది. నీలో ఈ మార్పు చూస్తుంటే ఆనందంగా ఉంది. నీ పెళ్లి వల్ల ఈ రెండు కుటుంబాలు విడిపోయాయి, కానీ మళ్ళీ నీ పెళ్లి వల్ల ఈ రెండు కుటుంబాలు కలుస్తున్నాయి అని సుమిత్ర అంటుంది. ఇక దశరథ, జ్యోత్స్న నిజంగా మారిందో లేదో అర్థం కావట్లేదు. కానీ దాసు స్పృహలోకి వస్తే అసలు నిజం బయటికి వస్తుంది. అవును, దాసు త్వరగా స్పృహలోకి వస్తే బాగుండు అని దశరథ అయితే అనుకుంటాడు. ఇక జ్యోత్స్న, నాకు తెలుసు డాడీ, నువ్వు ఆ దాసు స్పృహలోకి రావాలి అనుకుంటున్నావు, కానీ ఆ దాసు స్పృహలోకి వచ్చేలోపే నేను అనుకున్నదంతా జరిగిపోతుంది. ఆ తర్వాత వాడు కూడా పైకి పోతాడు అని జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దీప వాళ్ళు అందరూ కూడా ఫంక్షన్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే, దీప ఎంతసేపు అని వెనకాలనే కార్తీక్ బాబు అని చెప్పి దీప బయటికి వస్తుంది. ఏంటి దీప, నువ్వేంటి ఇలా క్యాజువల్ చీర కట్టుకున్నావు అంటే, కార్తీక్ బాబు రెస్టారెంట్ క్యాటరింగ్కి మందే కదా ఆర్డర్, క్యాటరింగ్ అయితే మనమే కదా, అందుకే నేను రెస్టారెంట్కి వెళ్తాను, మీరు ఫంక్షన్కి వెళ్ళండి కార్తీక్ బాబు. అదేంటి దీప, అందరం ఒకేసారి వెళ్దాం అనుకున్నాం కదా, మళ్ళీ నువ్వు రెస్టారెంట్ క్యాటరింగ్ వాళ్ళతో రావటం ఏంటి, ఏదో వంట మనిషిలాగా? వద్దు కార్తీక్ బాబు, నేను చెప్పేది వినండి, మనందరం వెళ్ళిపోతే అక్కడ క్యాటరింగ్ ఎలా వెళ్తుంది? దీపా, అయితే మన ఇద్దరం కలిసి క్యాటరింగ్ వాళ్ళతో వెళ్దాం, అమ్మ అనసూయ గారు కలిసి ఆటోలో వెళ్తారు, శౌర్య నువ్వు కూడా వాళ్ళతో వెళ్ళు అని వెనకాలనే, అది కాదు కార్తీక్ బాబు, దీపా నువ్వెన్ని చెప్పినా నేను మాత్రం వినను. కార్తీక్ బాబు దీపా అంటూ ఇక అనసూయ అలాగే కాంచనని శౌర్యని ఆటోలో కార్తీక్ ఫంక్షన్కి అయితే పంపించేస్తాడు. ఇక దీపా కార్తీక్ ఇద్దరు కలిసి క్యాటరింగ్ వాళ్ళతో పాటు ఇక ఫంక్షన్ దగ్గరికి బయలుదేరుతారు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్నని అందరూ కూడా అందంగా రెడీ చేస్తూ ఉంటారు. సుమిత్ర పారిజాతం అప్పుడే అక్కడికి వచ్చి నా కూతురికి నా దిష్టే తగిలేలా ఉంది, దిష్టి చుక్క పెడతానుండు అంటూ దిష్టి చుక్క పెడుతుంది. ఇక పారిజాతం, వసే జ్యోత్స్న, ఈ రోజుతో నీ నిశ్చితార్థం అయిపోతుంది, ఈ యావదాస్తికి నువ్వే వారసురాలివి అవుతావు. అవును, ఈ నిశ్చితార్థం అయిన వెంటనే మీ నాన్న మీ అమ్మ ఈ ఆస్తి మొత్తాన్ని నీ పేరున రాసేస్తారు. ఇక ఈ ఆస్తి మొత్తానికి నువ్వే వారసురాలివి. నాకు చాలా సంతోషంగా ఉంది నా లక్ష్యాన్ని నేను పూర్తి చేస్తున్నందుకు అని అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, లేదు గ్రాని, నీ లక్ష్యాన్ని నువ్వు పూర్తి చేశావు, కానీ నా లక్ష్యాన్ని నేను ఇంకా పూర్తి చేయలేదు, చేస్తాను చూస్తూ ఉండు అని మనసులో అనుకుంటుంది. ఇంకా జ్యోత్స్న, గ్రాని బావాలు వచ్చారా? ఇందాకే చూశాను, కాంచన ఆ అనసూయ శౌర్య వచ్చారు, కార్తిక్ గడ్ ఇంకా రాలేదు, బావ వాళ్ళు క్యాటరింగ్ వాళ్ళతో వస్తారు, చూడు క్యాటరింగ్ వాళ్ళు కూడా వచ్చారో లేదో. అయినా వాళ్ళెందుకే పిలిచావు, నువ్వు అసలు ఏం ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. గ్రాని ముందు నేను చెప్పింది చెయ్యి అని అంటుంది. ఇక పారిజాతమైతే బయటికి వెళ్తుంది. వెళ్ళేసరికి అక్కడ కాంచన వాళ్ళు అలాగే దీపా కార్తీక్ క్యాటరింగ్ వాళ్ళతో వస్తారు. ఇక సుమిత్ర దశరథ కాంచన కార్తీక్ని అందరినీ చూసి చాలా సంతోషపడుతుంది. ఇక సుమిత్ర అయితే, కార్తీక్ ఇప్పుడు ఈ క్యాటరింగ్ వాళ్ళతో మీరు ఉండాలా ఏంటి అంటే, అత్త క్యాటరింగ్ మాకే ఇచ్చారు కదా, మరి ఇది చూసుకోవాల్సిన బాధ్యత మాదే కదా అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏంట్రా మీరేదో పరాయి వాళ్ళలాగా, మీరు కూడా ఫంక్షన్లో ఉండండి అమ్మా, మేము భోజనాలు చూసుకుంటాం, ఆ తర్వాత ఫంక్షన్ దగ్గరికి వస్తాము అని చెప్పి దీప అయితే అంటుంది. సరే మీరు అన్నదాన్ని నేను కాదన్ను అని చెప్పేసి ఇక అందరూ వెళ్ళి ఇక ఫంక్షన్లో కూర్చుంటారు. ఇంతలోకి శివన్నారాయణ ఇక అందరూ కూడా వెళ్ళి అక్కడ నుంచుని ఉంటారు. ఇంతలో గౌతమ్ ఫ్యామిలీ కూడా అక్కడికి వస్తుంది. ఇక జ్యోత్స్నని అలాగే గౌతమ్ని పీటల మీద కూర్చోపెట్టి మంత్రాలు చదువుతూ ఉంటే ఇక శౌర్య, అతను జో వాళ్ళ హస్బెండా? హస్బెండ్ కాదు, కాబోయే భర్త. జ్యోత్స్నకి మీ అమ్మా నాన్నలాగే పెళ్ళవుతుంది, అప్పుడు తను జ్యోత్స్నకి భర్త అవుతాడు అని కాంచన అంటుంది. ఆ మాటలకి శౌర్య అవునా అని చెప్పేసి అమ్మ ఎక్కడుంది అని చెప్పి క్యాటరింగ్ చేస్తున్న దీపా కార్తిక్ దగ్గరికి వెళ్తుంది. ఇక దీప అలాగే కార్తిక్ అక్కడే అన్ని పనులు చూసుకుంటూ ఉంటే, అమ్మ అమ్మ జోవాల హస్బెండ్ని స్టేజ్ మీదకి తీసుకొచ్చారు, మీరు కూడా అక్కడికి రండి, రా నాన్న అని అనగానే శౌర్య ఇక్కడ మాకు కొంచెం పనులున్నాయి, నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటే, అది కాదమ్మా అక్కడ అంతా జరిగిపోతుంటే నువ్వు ఇలా ఇక్కడే నుంచుంటావా ఏంటి, రా అమ్మా అంటూ దీపని అలాగే కార్తిక్ని శౌర్య అయితే ఇక ఫంక్షన్లోకి తీసుకొస్తుంది. ఇంతలోకి అప్పుడే ఇక దీపా కార్తిక్ వచ్చి కూర్చుంటారు. ఇక గౌతమ్ ముందు అడ్డుగా శివన్నారాయణ అలాగే సుమిత్ర వాళ్ళు నుంచోవడంతో గౌతమ్ ఫేసు ఇక దీపకి కనిపించదు. ఇక కార్తిక్, ఏంటి దీపా, జ్యోత్స్న పెళ్లి చేసుకో అతను ఎలా ఉన్నాడని చూస్తున్నావా అంటే, కార్తిక్ బాబు జ్యోత్స్నకి ఈడో జోడు సరిపోతుందా లేదా అని చూడు, జ్యోత్స్న క్లాస్మేటే అతను, జ్యోత్స్నకి బాగా తెలిసినవాడు కాబట్టి వాళ్ళిద్దరి ఆ అభిప్రాయాలు కూడా కలిసి ఉంటాయిలే అని కార్తీక్ అంటాడు. ఇక ఇంతలోకి దీప, అవునా కార్తీక్ బాబు, అయితే జ్యోత్స్నకి తెలిసినవాడు కాబట్టి మంచివాడే ఉంటాడు అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే రింగ్స్ మార్చుకోమని చెప్పడంతో గౌతమ్ జ్యోత్స్న వేలికి రింగ్ పెడుతూ ఉంటే ఒక్కసారిగా అక్కడ ఉన్న దీప చూస్తుంది. ఇక వీడు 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 వాడే కదా, అవును ఈ నిశ్చితార్థం జరగకూడదు అంటూ చాలా కోపంగా స్టేజ్ మీదకి వెళ్తుంది. వెళ్ళేసరికి ఇక జ్యోత్స్న వేలకి రింగ్ పెడుతున్న గౌతమ్ని కాలర్ పట్టుకొని పక్కకి లాగి, ఎంత ధైర్యం ఉంటే మా జ్యోత్స్న వేలకి రింగ్ పెట్టాలని చూస్తావా నిన్ను అంటూ జ్యోత్స్న గౌతమ్ చంప పగలు కొడుతుంది. దాంతో సుమిత్ర అలాగే దశరథ, శివన్నారాయణ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ కూడా, దీపా ఏం చేస్తున్నావు నువ్వు? కార్తీక్ బాబు మీకు తెలీదు వీడు అని వెనకాలనే ఇక పారిజాతం, ఏంటి మా కాబోయే మనోడి మీద చేయి చేసుకొని వీడు గీడు అంటూ పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు అని వెనకాలనే ఇక గౌతమ్ వాళ్ళ పేరెంట్స్, ఎవరండి అమ్మాయి మా అబ్బాయి మీద ఇలా చేయి చేసుకుందేంటి, ఎవరితను అని వెనకాలనే ఇక శివనారాయణ, నాకు ముందే తెలుసు వీళ్ళిక్కడుంటే ఏదో ఒక తప్పు చేస్తారు అని, చూసావుగా ఏం జరుగుతుందో అని వెనకాలనే ఇక సుమిత్ర, దీపా నీకేమైనా పిచ్చి పట్టిందా? మొన్న తప్పు లేకుండా నా కూతురు మీద చేయి చేసుకున్నావు, ఇప్పుడు నా కాబోయే అల్లుడి మీద చేయి చేసుకుంటున్నావు, ఏంటి నువ్వేం చేయాలనుకుంటున్నావు అని వెనకాలనే ఇక గౌతమ్ దీపని చూసి చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక కార్తీక్, దీప ఏమైంది నీకు, అందరూ అడుగుతున్నారు, ఎందుకు ఎందుకు గౌతమ్ మీద చేయి చేసుకున్నావు అని వెనకాలనే కార్తీక్ బాబు వీడు మంచివాడు కాదు. అవును కార్తీక్ బాబు, వీడిని పెళ్లి చేసుకుంటే జ్యోత్స్న జీవితం నాశనమవుతుంది అని వెనకాలనే ఇక పారిజాతం, అబ్బో వచ్చిందమ్మా మహాతల్లి, ఈ మహాతల్లి మంచితనం అనే సర్టిఫికేట్ ఇస్తుంది ఇప్పుడు నా మనవడికి. ఏంటే వాగుతున్నావు, నా మనవరాలు పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదు, అందుకే కావాలని ఎంగేజ్మెంట్ ఆపడానికి నా కాబోయే మనవడి మీద అబద్ధాలు చెప్తున్నావు అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏంటి దీపా ఇదంతా? అమ్మా నేను చెప్తుంది నిజం, నిజంగానే వీడు మంచివాడు కాదు, నా కళ్ళతో నేను చూశాను వీడు అమ్మాయిలతో ఎంత చెడుగా ప్రవర్తించాడో, ఎంతమంది జీవితాన్ని నాశనం చేశాడో. దయచేసి వీడినిచ్చి జ్యోత్స్నకి పెళ్లి చేయొద్దు, అలా చేస్తే జ్యోత్స్న జీవితం నాశనం అవుతుంది, నా మాట వినండమ్మా అని వెనకాలనే ఇక శివనారాయణ, ఆపుతావా ఇక నీ గోల? ఇప్పటి వరకు నువ్వు చేసింది చాలు, మేం విన్నది కూడా చాలు, వీళ్ళని ఇక్కడికి తీసుకొస్తే ఇదే జరుగుతుందని నాకు తెలుసు, మర్యాదగా వీళ్ళని ఇక్కడి నుంచి పంపించేయండి అని శివనారాయణ ఇంకా అంటాడు. దాంతో కార్తీక్, శివనారాయణ గారు చూడండి, దీప ఎప్పటికీ అబద్ధం చెప్పదు, ఖచ్చితంగా వీడు మంచివాడు కాదయ్యుంటాడు అని వెనకాలనే, ఏంట్రా నువ్వు చెప్పేది, నా మనవరాల్ని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి పెళ్లి వరకు వచ్చేసరికి దీని మెడలో తాళి కట్టి నువ్వా నీతులు చెప్తున్నావు. వెళ్ళండి వెళ్ళండి, మీరిక్కడుంటే ఇలాంటి మాటలేవో చెప్తారని నాకు ముందే నుంచే తెలుసు. మర్యాదగా వెళ్తారా వెళ్ళరా ఇక్కడ అనగానే సుమిత్ర, నేనే నా నోటితో మిమ్మల్ని రమ్మని ఆహ్వానించాను, నేనే చెప్తున్నాను మహాతల్లి ఇక్కడి నుంచి వెళ్ళు, నా కూతురి జీవితాన్ని నాశనం చేయకు అంటూ సుమిత్ర అయితే ఇక రెండు చేతులెత్తి దండం పెట్టి దీప వాళ్ళని అక్కడి నుంచి పొమ్మని అంటుంది. ఒక్కసారిగా కార్తీక్, దీప మంచితనం వీళ్ళెప్పటికీ అర్థం కాదు, పద దీప అంటూ దీపని అలాగే కాంచనని అనసూయని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక గౌతమ్, అమ్మయ్య నా గురించి వీళ్ళకి తెలియలేదన్నమాట అని గౌతమ్ అయితే మనసులో అనుకుంటాడు. ఇక దశరథ సుమిత్ర అందరూ కూడా గౌతమ్ని క్షమించు బాబు, ఆ అమ్మాయి తరపున మేము మీకు క్షమాపణ చెప్తున్నాం అని చెప్పి గౌతమ్నైతే బ్రతిమలాడతారు. ఇక గౌతమ్, ఆంటీ ఇలాంటి ఎలిగెన్స్ ఏ వచ్చినా నేను జ్యోత్స్నని మిస్ చేసుకోను, జ్యోత్స్న అంటే నాకు చాలా ఇష్టం, జ్యోత్స్న మీరు నన్ను అర్థం చేసుకున్నారు అదే నాకు చాలు అంటూ ఇక రింగ్ అయితే జ్యోత్స్న వేలికి పెడతాడు. ఇక జ్యోత్స్న కూడా గౌతమ్ వేలికి రింగ్ పెడుతుంది. ఇక నిశ్చితార్థం పూర్తయ్యేసరికి అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక కాంచన అయితే, దీపా నువ్వు చూసిందంతా నిజమేనా? నిజం కాంచనమ్మ గారు, నేను చెప్పేది అబద్ధం కాదు, వాడు అస్సలు మంచివాడు కాదు అని అంటూ ఉంటే ఇక కాంచన, ఏంటో దేవుడు మనల్ని ఇలా పరీక్షిస్తున్నాడు, గౌతమ్ మంచివాడు కాదని దీప చెప్పినా నాన్న వాళ్ళు ఎవ్వరూ నమ్మలేదు, తప్పంతా మనదే అన్నట్టు అందరి ముందు నిన్ను నా కొడుకుని చాలా చాలా తక్కువ చేశారు. అమ్మా వాళ్ళకు ఆ విషయం బాగా అలవాటే కదా, అయినా నిజమేంటో ఆ కుటుంబం ఏదో ఒక రోజు తెలుసుకుంటుంది, అప్పుడు దీప మంచితనం వాళ్ళకే అర్థమవుతుంది, ఇక మీరేమీ మాట్లాడద్దు అంటూ కార్తీక్ అయితే వాళ్ళందరికీ నచ్చ చెప్తాడు. ఇక శివనారాయణ అయితే కోపంతో రగిలిపోతాడు. ఇదంతా మీ వల్లే, ఆ వాళ్ళు ఉండాలి చెయ్యాలి అన్నారు, చూసారుగా ఏం చేశారో, వాళ్ళ వక్రబుద్ధి ఎప్పటికీ మారదు అని ఎనగాలనే ఇక పారిజాతం, ఎందుకు మారుతుంది? ఆ దీప ఉన్నంత వరకు మీ కూతురు మీ మనవడు ఆ దీప ఆడినట్టు ఆడతారు, దాని చెప్పు చేతుల్లోనే ఉంటారు అని వెనకాలనే ఇక దశరథ, పిన్ని ఏంటి దశరథ నువ్వే కోడలు కూతురు కూతురు చెల్లి చెల్లి అంటూ కాంచన ఇంటికి తీసుకెళ్ళావు, కానీ ఏం చేశారు? ఆ దీప ఎన్నేసి మాట్లాంటూ అందరి ముందు మనకి ఎంత అవమానం చేసేలా చేసింది. అంటే ఏమీ తెలుసుకోకుండానే గౌతమ్ని మన జ్యోత్స్నకిచ్చి పెళ్లి చేస్తామా ఏంటి? ఎన్ని మాట్లాడింది? అదంతా ఆ దీప ఆడుతున్న నాటకం. జ్యోత్స్నకి పెళ్లి పెట్టకులు కాకుండా అలా మిగిలిపోతే ఈ ఆస్తి దాని మొగుడికి చెందుతుందని ఆ దీప కావాలని ఇదంతా చేస్తుంది. దీప ఇలా చేస్తుందని నేను కూడా ఊహించలేకపోయాను అత్తయ్య. ఎందుకు ఊహిస్తావు? నువ్వు కన్న కూతురమంటే దీప మీదే ఎక్కువ ప్రేమని అభిమానాన్ని నమ్మకాన్ని ఉంచావుగా, అందుకే అది మీ నమ్మకాన్ని ఈ ఏషాల్ని వేస్తుంది. ఆస్తి కోసం అది నా మనవరాలి ప్రాణాలు తీయడానికి కూడా సిద్ధపడింది అని అనడంతో ఇక అందరూ కోపంగా చూస్తారు. ఏ నేను అన్నమాట నిజం కాదా? ఆ రోజు దాన్ని దాని కూతుర్ని ప్రాణాలు తీయాలని చూసిందని జ్యోత్స్న మీద అబద్ధాలు చెప్పి జ్యోత్స్నని అందరి ముందే చావు బాతింది. మర్చిపోయారా ఏంటి? మీరు మర్చిపోయారేమో, నేను మర్చిపోలేదు. ఈరోజు జ్యోత్స్న ఎంగేజ్మెంట్ని ఆపాలని చూసింది, రేపు ఈ ఆస్తి కోసం నా మనవరాల్ని ఏవైనా చేస్తుంది అని వెనకాలనే ఇక శివనారాయణ, లేదు పారిజాతం, ఇక జ్యోత్స్నకి ఎటువంటి ప్రమాదం జరగదు.
ఏంటని మీరంటుంది? అవును దశరథ, సుమిత్ర, ఈ ఆస్తి మొత్తాన్ని నేను మీ పేరున రాశాను. ఎప్పటికైనా అది జ్యోత్స్నకే చెందుతుంది అని. కానీ ఇక్కడ పరిస్థితులన్నీ చూస్తుంటే జ్యోత్స్నకి ప్రమాదం జరిగేలాగే అనిపిస్తుంది. అందుకే ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరున ఉంటే వాళ్ళెప్పటికీ జ్యోత్స్నని ఏమీ చేయలేరు. మనం ఈ పెళ్లికి ముందే ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరున రాసేద్దాం. రేపే లాయర్ గారిని పిలిపించు, ఆ విషయం మొత్తం చూసుకుందాం. నాన్న ఇప్పటికిప్పుడు లేదు, ఇప్పటికిప్పుడే ఈ నిర్ణయం జరగాలి అంటూ శివనారాయణ అంటాడు. పైనుంచి జ్యోత్స్న ఇదంతా విని చాలా సంతోషపడిపోతుంది. ఇక పారిజాతమైతే ఆనందంతో జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. వసి జ్యోత్స్న, విన్నావా మీ తాత ఏమన్నాడో? అంతా విన్నాను గ్రాని, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కోరుకుంది కూడా ఇదే కదే. ఇక ఈ ఆస్తి మొత్తం నీ సొంతం అవుతుంది. పెళ్లి వరకు ఎదురు చూడాలేమో అనుకున్నాను, కానీ రేపే ఈ యావదాస్తి నీ సొంతం అవుతుంది. ఇదంతా ఒకందుకు ఆ దీప వల్లే జరిగింది. అవును, ఆ దీప ఆ గౌతమ్ మీద అబద్ధాలు చెప్పడం వల్లే ఈరోజు ఇంత గొడవ అయింది. ఈ ఆస్తి నీపైన రాస్తున్నారు. అయినా ఆ దీపకి ఏం పోయేకాలం, గౌతమ్ మీద ఇలాంటి అబద్ధాలు చెప్పింది అని వెనకాలే గ్రాని, దీప అబద్ధం చెప్పలా, దీప నిజమే చెప్పింది. జ్యోత్స్న, ఏమంటున్నావే నువ్వు? అవును గ్రాని, దీప చెప్పింది అక్షరాల నిజం. ఏంటి నువ్వంటుంది? నువ్వన్నమాట వింటుంటే నా గుండెల్లో రాయి పడినట్టు అనిపిస్తుంది. అంటే ఆ గౌతమ్ గాడు? ఎస్ గ్రాని, ఆ గౌతమ్ అమ్మాయిల పట్ల యముడు. వాడు ఎంతోమంది అమ్మాయిల జీవితాల్ని నాశనం చేశాడు. ఎంతోమంది అమ్మాయిలు సూసైడ్ చేసుకునేలా చేశాడు. వాడు అంత పెద్ద శాడిస్టు. ఏంటే ఇదంతా తెలిసేవాడితో నిశ్చితార్థం చేసుకున్నావా? మరి ఈ విషయం మీ తాతతో అలాగే మీ అమ్మ నాన్నతో ఎందుకు చెప్పలేదే? ఎందుకంటే ఈ నిశ్చితార్థం జరగాలి. అలాగే దీపని బావని తాత ఇంకా అసహించుకోవాలి. ఈ యావదాస్తి నా పేరున రాయాలి. అందుకనే. ఏమంటున్నావే, నాకేం అర్థం కావట్లేదు. గ్రాని, ఆ రోజు నేను గౌతంతో మాట్లాడి వస్తానని చెప్పాను కదా. అవును, కానీ నువ్వు కలవలేదు, నీ నిర్ణయాన్ని మార్చుకున్నాను చెప్పావుగా. లేదు గ్రాని, ఆ రోజు నేను అక్కడికి వెళ్ళాను. అప్పుడే నాకు తెలిసింది గౌతమ్ ఎలాంటివాడు. అవును, ఆ రోజు గౌతమ్ తన దగ్గరికి వచ్చిన అమ్మాయి కడుపులో బిడ్డని అబార్షన్ చేయించుకోమని తనని డబ్బు ఇస్తూ ఉంటే దీప అక్కడికి వచ్చి గౌతమ్కి వార్నింగ్ ఇచ్చి వాళ్ళతో పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పింది. కానీ వాళ్ళు గౌతమ్ కలెక్టర్ కొడుకు అవడంతో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడానికి దీపతో ఇంట్రెస్ట్ చూపించలేదు. దీప మాత్రం గౌతమ్ని వదిలిపెట్టనని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదంతా నేను చూశాను. అప్పుడే డిసైడ్ అయ్యాను, గౌతమ్ గౌతమ్ గురించి నేను చెప్పడం కాదు, దీపే చెప్పాలి అని. అందుకే నేను బావ అత్త వాళ్ళు నా ఎంగేజ్మెంట్కి రావాలని క్యాటరింగ్ వాళ్ళకే ఇచ్చి అక్కడికి రప్పించేలా చేసింది. కానీ తాత అత్తని పిలవడానికి కారణం కూడా ఇదే, వాళ్ళంతటా వాళ్ళే అక్కడికి వచ్చి తాత ముందు ఇరుక్కోవాలని, ఈ ఆస్తి మొత్తం తాత నా పేరున రాయాలని. ఎలా చేశాను ప్లాన్? అద్భుతమే, నమ్మలేకపోతున్నాను. అంటే ఈ నిశ్చితార్థం ఇదంతా అంత అబద్ధం. అవును, ఈ ఆస్తి మొత్తం తాత రేపు నా పేరున రాశాక నిజంగానే ఆ గౌతమ్ ఎదవని తాత దగ్గర ప్రూవ్ చేస్తాను. తాత అప్పుడు పెళ్ళి క్యాన్సిల్ చేస్తాడు. ఇక ఆస్తి మొత్తం నా పేరే ఉంటుంది కాబట్టి దీపని అలాగే బావని ఒక ఆట ఆడుకుంటా. అప్పుడు బావ చచ్చినట్టు దీపని వదిలి నా దగ్గరికి వస్తాడు. ఐడియా చాలా అద్భుతంగా ఉంది, ఇప్పుడు నా మనవరాలు అనిపించవు అని చెప్పేసి ఇక పారిజాతం అయితే జ్యోత్స్నని మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక పారిజాతం చూడటానికని చెప్పేసి కాశీ ఇంటికైతే వస్తుంది. కాశీ అలాగే స్వప్న, ఎందుకు ఇక్కడికి వచ్చావు? మళ్ళీ మా అన్నయ్య మా వదిన మీద ఏమీ చెప్పడానికి వచ్చావు? అదే పని మరి మాకు. నేను నా కొడుకు దాసుగాని చూడటానికి వచ్చాను. నా కొడుకు దాసుగాడు ఎక్కడా అంటూ లోపలికి వెళ్తుంది. ఇక దాసు అలా కూర్చొని ఉంటే, ఒరే దాసు ఎలా ఉన్నావురా నువ్వు? నిన్ను చూసి సంతోషపడాలో అర్థం కావట్లా, బాధపడాలో అర్థం కావట్లేదు. కానీ నిన్ను ఈ పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళు మాత్రం నాశనమైపోతారు అని అంటూ ఉంటే ఇక దాసు, అమ్మా ఇప్పుడు ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి? ఎందుకు వచ్చానంటావేంట్రా? నీ కూతురు జ్యోత్స్నకి నిశ్చితార్థం అయిపోయింది. అలాగే ఈ యావదాస్తి మొత్తం రేపు జ్యోత్స్న పేరున రాస్తానని ఆ శివనారాయణ చెప్పాడు. ఆ విషయం చెప్పడానికే వచ్చాన్రా. ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది, వెళ్ళొస్తాన్రా అంటూ పారిజాతం వెళ్ళిపోతుంది. ఇంకా కాశీ అలాగే స్వప్న కూడా ఇదంతా వింటారు. కానీ దాసు మాత్రం ఏదో కోపంగా రియాక్ట్ అవుతున్నట్టు కనిపిస్తాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక స్వప్న అయితే కాశీతో, ఏంటి కాశీ, అయినా తాతయ్య గారికి కొంచెం కూడా మనసు లేదు. ఆస్తి మొత్తం జ్యోత్స్న పెన్న రాసి మా అన్నయ్యని ఇలా రోడ్డు మీదకి లాగుతాడని అనుకోలేదు. తిల్లు, అయినా బావకి వాళ్ళ ఆస్తి అవసరం లేదు. మా దీపక్క ఉండగా బావకి ఏ ఆస్తితో అవసరం లేదు. కరెక్ట్గా చెప్పు, వదిన అన్నయ్య పక్కనుంటే అన్నయ్యకి ఏ ఆస్తి అక్కర్లేదు అని అంటూ ఉంటే ఇక దాసు పారిజాతం చెప్పినవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటాడు. ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ, ఎవరాస్తి ఎవరికిస్తారు? వారసురాలికి అన్యాయం జరగకూడదు జరగకూడదు అంటూ అరుస్తూ ఉంటే కాశీ, నాన్న ఏమంటున్నా నువ్వు? వారసురాలెవరు? ఆస్తి అంటున్నావేంటి? ఒరే కాశీ, నేను వెంటనే వెళ్ళాలి. ఎక్కడికి నాన్నా? ఇప్పుడు మీ ఆరోగ్యం బాలేదు. లేదు, నాకంతా బాగానే ఉంది, నేను ఇప్పుడే వెళ్ళాలి అని అంటూ ఉంటే అప్పుడే ఒక పెద్ద సౌండ్ వస్తుంది. కానీ దాసు మాత్రం ఏదీ మర్చిపోకుండా నేను వెళ్ళాలి అని అంటాడు. కాశీ, అర్థం కావట్లా, మావయ్య గారికి ఇప్పుడు అంతా నయమైంది. సౌండ్ వచ్చినా మావయ్య గారు చెప్పాలనుకుంది మర్చిపోలేదు కాబట్టి ఇక ఏ ప్రమాదం లేదు అని అంటుంది. ఇక దాసు అయితే శివనారాయణ ఇంటికైతే బయలుదేరతాడు. ఇక ఒక పక్కన శివనారాయణ లాయర్ని పిలిపించి తన ఆస్తి మొత్తాన్ని కూడా జ్యోత్స్న పేరున ట్రాన్స్ఫర్ చేయమని చెప్తాడు. సార్, వాటికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్ని రెడీ చేయించాను. దశరథ గారు సుమిత్ర గారు సంతకం చేస్తే ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరుకి వెళ్తుంది అని వెనకాలనే జ్యోత్స్న పారిజాతం చాలా సంతోషపడిపోతారు. ఇక దశరథ, సుమిత్ర, దశరథ పేపర్ల మీద సంతకం చేయండి అని వెనకాలనే ఇక వాళ్ళు పేపర్ల మీద సంతకం చేయబోతూ ఉంటే అప్పుడే దాసు ఆపండి, ఇది జరగకూడదు అని వెనకాలనే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కాశీని చూసి దశరథ, కాశీ, దాసు ఇప్పుడు నీకెలా ఉంది? నీకంతా బాగానే ఉంది కదా? నాకంతా బాగానే ఉందన్నయ్య, ఆ దేవుడు ఈ నిజం చెప్పడానికి ఇంకా నన్ను ప్రాణాలతో ఉంచాడు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, ఇదేంటి నేను ఇంత పెద్ద ప్లాన్ వేసి ఇంత స్కెచ్ వేస్తే ఈ దాసుగాడు వచ్చి అంత చెడగొట్టేలా ఉన్నాడే అని అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అంటాడు. సార్, నేను ఇక్కడికి ఒక నిజం చెప్పడానికి వచ్చాను. మీరు చేస్తుంది అన్యాయం. అవును, మీరు అనుకున్నట్టు ఈ జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు. జ్యోత్స్న నా కన్న కూతురు, పారిజాతం మనవరాలు అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దశరథ, అవునన్నయ్య, ఈ నిజాన్ని నీకు చెప్పడానికి వస్తేనే జ్యోత్స్న ఎక్కడ ఈ నిజం నీకు చెప్తారని నా తలపైన కొట్టి నన్ను చంపాలని చూసింది. నిజానికి చెప్పాలంటే ఈ ఇంటి వారసురాలు ఎవరో కాదు, దీప. దీపే ఈ ఇంటి వారసురాలు. 25 ఏళ్ల క్రితం మా అమ్మ బిడ్డల్ని మార్చి మీ ఇంటి వారసురాల్ని చంపాలని చూసింది. కానీ ఆ భగవంతుడు ఆ బిడ్డనికి 100 ఏళ్ళ ఆయుష్ ఇచ్చాడు. అందుకే ఆ బిడ్డని చంపమని కబేలాకి చెప్పినా వాడు ఆ బిడ్డని బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే ఆ బిడ్డని కుబేరని అతను పెంచుకొని దీపలాగా పెంచాడు. దీపే మీ ఇంటి వారసురాలు. ఈ నిజం ఎక్కడ నేను చెప్తానని జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది. జ్యోత్స్నకి కూడా దీప ఇంటి వారసురాలని తెలుసు అని వెనకాలనే శివనారాయణకి గుండెపోటు వస్తుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కాంచన అలా.